కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న శివాలయాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. శివాలయాల్లో శివయ్యకు అభిషేకం చేసి పూజిస్తే తమ పాపాలు పోతాయని భక్తుల నమ్మిక. రెండవ అన్నవరంగా ప్రసిద్ధి చెందిన జిల్లాలోని గూడెం సత్యనారాయణ స్వామి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో రావడంతో దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. భక్తులకు క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని విశ్వనాథ ఆలయంలోని భక్తుల దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శివశైవ క్షేత్రాలైతే శివనామ స్మరణతోటైతే మారుమోగుతున్నాయి. ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు ఆలయాలకు వచ్చి ఇటు ఆ దేవాది దేవుణ్ణి దర్శనం చేసుకుంటున్నారు. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శివశైవ క్షేత్రాలతో పాటు లక్షెట్పేటలో ఉన్నటువంటి గూడెం సత్యనారాయణ స్వామి ఆలయానికి అయితే భక్తులైతే పోటెత్తారు. దాదాపుగా రెండు గంటల నుంచి మూడు గంటల సమయం అయితే ఆ గూడెంలో పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని విశ్వనాథ ఆలయంలో ఉన్నాం. మనతో పాటు ఆ ఆలయ అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, అసలు కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటి? ఈ రోజు కనుక అసలు ఎటువంటి పూజలు చేస్తారు? ఆ పూజలు చేయడం వల్ల భక్తులకు ఎటువంటి పాపహరణ జరుగుతుంది?
ఈ యొక్క కార్తీక మాసం అంటే అత్యంత పవిత్రమైనటువంటి మాసము. ఇటు శ్రావణము, కార్తీకము ఇలాంటి అనేకమైనటువంటి ఈ పన్నెండు మాసములలో ఈ యొక్క కార్తీక మాసం అత్యంత పవిత్రమైనటువంటి ఈ యొక్క మాసము. ఇది యమ సంబంధమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో ఇటు పుణ్యనది స్నానాలు, హరిహరులకు సంబంధించినటువంటి ఈ యొక్క మాసము, ఇటు విష్ణుమూర్తిని ఇటు శివుణ్ణి కొలిచేటువంటి ఈ యొక్క మాసములో ఈ యొక్క కార్తీక మాసము. ఇందులో ఇటు శివకేశవ భేదం లేకుండా ఈ యొక్క మాసంలో ఇటు దేవాలయ దర్శనం చేసుకుంటూ దేవాలయంలో దీప దీపారాధన చేయడం. అంటే దీపం అంటే ఏంటంటే దీపదానం చేసినట్లయితే, దేవాలయంలో దీప ప్రజ్వలన చేసినట్టయితే మన యొక్క సర్వ సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఇది యమ సంబంధమైనటువంటి ఈ యొక్క మాసము. ఈ యమ గండాలనేటువంటి పోయేటువంటి యొక్క మాసంలో ఈ యొక్క మూడు వందల అరవై ఐదు వత్తులు అంటే రోజు ఒక వత్తి చొప్పున మనము ముట్టించినట్లుగా ఈ యొక్క ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసినట్లయితే మనకు అన్ని సర్వదోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క మాసంలో ఏ దానము చేసినా కోటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఇటు దీపదానము కానీ, కూష్మాండ దానము కానీ, సాలగ్రామ దానము కానీ, ఈ దానాలలో ఏ దానం చేసినా ఈ యొక్క మాసము పూర్ణ ఫలం. అంటే ఒక కొబ్బరికాయ, పీచు దీపాని కొబ్బరికాయ కూడా ఈ బ్రాహ్మణులకు, మీకు ఇష్టమైనటువంటి మీ యొక్క పురోహితులకు అందరికీ కూడా ఈ యొక్క మాసంలో పూర్ణ ఫలదానం కూడా ఇవ్వవచ్చు. అదేవిధంగా ఈ మాసంలో ఇటు విష్ణుమూర్తికి తులసి అర్చన, శివునికి క్షీరాభిషేకము మరియు కార్తీక దామోదరుడు అంటే ఈ ఉసిరిక వృక్షాన్ని కార్తీక దామోదరుడిగా మనము లక్ష్మీనారాయణుని ఆ ఉసిరిక వృక్షంలో మనం పూజించడం జరుగుతుంది. ఇదే మాసంలో తులసి కళ్యాణం జరుగుతుంది. కొన్ని ప్రాంతంలో ఈ యొక్క మాసంలో తులసి కళ్యాణం అయిన తర్వాతనే మన మానవుల యొక్క వివాహాలు జరుగుతాయి. తులసి వివాహం అయిన తర్వాత మనం మానవుల యొక్క వివాహాలు జరుగుతాయి. మొత్తం మీద తీసుకుంటే ఈ యొక్క కార్తీక మాసం అత్యంత పుణ్య ఫలప్రదమైన హరిహరులకు సంబంధించినటువంటి ఈ యొక్క మాసము. ఈ మాసంలో ప్రతి సోమవారము మరియు ఈ మాసంలోనే కోటి సోమవారం అనేటువంటి శ్రవణ నక్షత్రం ఈ సంవత్సరం అత్యంత పవిత్రంగా శనివారంతో కూడినటువంటి శ్రవణ నక్షత్రం కోటి సోమవారం వచ్చింది. ఆనాడు కూడా చాలా భక్తులు విశేషంగా ఈ హరిహరులను దర్శించుకొని పునీతులని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేదారేశ్వరుడు అంటే శివుడు ఆది దంపతులు, ఆ ఆది దంపతులను పూజించడమే కేదారేశ్వర వ్రతము. ఈ వ్రతం చేయడం వల్ల కుటుంబంలో ఒక సఖ్యత, ఆ భార్యాభర్తల యొక్క సఖ్యత, అంటే వాళ్ళు ఆది దంపతులు శివపార్వతులు, ఆ వాళ్ళను పూజించడమే కేదారేశ్వర వ్రతము. ఆ వ్రతము ఈ పూర్ణిమ లోపల ఎవరికైతే కేదారేశ్వర వ్రతం ఆ దీపావళి అమావాస్య రోజు పడదో వాళ్ళు ఈ పౌర్ణమి రోజు నమ్ముకుంటారు.
మనతో పాటు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, అసలు కార్తీక పౌర్ణమి రోజున ఉదయం పూట మీరు మీ గృహంలో ఎటువంటి పూజలు చేస్తారు? అనంతరం ఆలయానికి వచ్చిన తర్వాత ఎటువంటి పూజలు చేస్తున్నారు?
ఈ కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైన మాసము. మేము ప్రతి అంటే ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజు ఇంటి దగ్గర ఉదయాన్నే తులసి అర్చన చేస్తాము. తులసి కొట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు వర్తులు ముట్టిస్తాము. అక్కడ పూజ కార్యక్రమం నిర్వహిస్తాము. ఆ పూజ కార్యక్రమం అంటే మాకు ఎంతో శుభం కలుగుతుంది. తులసి వివాహం మరియు పూజ చేశాక తర్వాత ఇక్కడ గుడికి వచ్చి శివాలయానికి వచ్చి ఇక్కడ కూడా మేము ఎవ్రీ అంటే ప్రతి సంవత్సరము ఇక్కడ దీపాదానం అయ్యగారికి ఇస్తాము. అదేవిధంగా దీపాలు వెలిగిస్తాము.
అంటే ఏంటి, ఈరోజు ఇటు శివాలయానికి వస్తున్నారు, భక్తులు చాలా పెద్ద మొత్తంలో ఇటు పూజలు నిర్వహిస్తున్నారు. పూజలు చేయడం వల్ల మీకు ఎటువంటి శుభాలు కలుగుతున్నాయి?
అంటే మాకు ఎటువంటి దోషాలున్నా కూడా మా అంటే ఈ ఇక్కడ ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మేము ఇక్కడ దీపాలు వెలిగిస్తాం కాబట్టి మాకు అది ఎంతో నమ్మకము. ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి, మాకు అంత శుభం జరుగుతుంది, మాదొక నమ్మకం.
దాదాపు ఏదైతే మీ గృహంలో ఇటు ఆ దీపం ముట్టించేటప్పుడు మూడు వందల అరవై ఐదు ఒత్తులను అయితే ముట్టిస్తూ ఉంటారు. కారణం ఏంది అసలు, దాని విశిష్టత ఏంది?
అంటే సంవత్సరం మొత్తం కలిపి ఒకటేసారి మూడు వందల అరవై ఐదు వర్తీలు ముట్టిస్తాము. అదన్నా అంటే ఏ విధంగా అంటే ఒకవేళ ఏదైనా రోజు మేము దీపారాధన చేయలేకపోయినా ఏదైనా ఊరిలో లేకున్నా కూడా మొత్తం కలిపి సంవత్సరం మొత్తం కలిపి మేము ఈ ఒక్క రోజు చేసిన మాకు సంవత్సరం మొత్తం పుణ్యం కలుగుతుంది మా భావన.
మనతో పాటు మరికొంతమంది ఆ స్వామి భక్తులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి స్వామి, ఏదైతే ఈరోజు శివయ్యకు ఇటు పూజ చేయడం వల్ల ఎటువంటి పుణ్యాలు కలుగుతాయి అనుకుంటారు మీరు? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చారు, ఎట్లా ఉన్నాయి వసతులు ఇక్కడ?
అంటే రోజు ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన నుండి కూడా రోజు శివయ్యకి అంటే పాలాభిషేకం చేస్తున్నారు. అవి అన్నీ అన్నీ మంచి జరుగుతాయనే ఉద్దేశంతో ఇవాళ Karthika Purnima కాబట్టి ఎస్పెషల్గా ఐదు గంటలకు అందరూ భక్తులందరూ వచ్చేసి పాలాభిషేకం చేస్తున్నారు. తర్వాత ఇవన్నీ పూజలు పునస్కారాలు చేస్తున్నారు. అన్నీ మంచి జరుగుతాయనే నమ్మకంతో భక్తులు ప్రజలందరూ అందరూ కూడా ఈ Karthika Pournami శుభ సందర్భంగా అందరూ వచ్చి దీపాలు వెలిగించడం
మాట్లాడతావా?
అన్నీ చేస్తున్నారు. అవి పాలాభిషేకం ఇట్లా అవన్నీ పూజలన్నీ ఇది భక్తుల యొక్క నమ్మకము అందరి. మేము కూడా అయ్యప్ప స్వామిలో కూడా కార్తీక మాసంలో మాలలు వేస్తే అన్నీ మంచి జరుగుతాయనే ఆశయంతో అందరం మేము కూడా మాలలు వేసి మేము శబరిమలకి వెళ్తున్నాము.
దాదాపు చూడొచ్చు, ఆలయాలకు వచ్చి శివుణ్ణి దర్శనం చేసుకోవడం వల్ల తమ జన్మ జన్మల పాపాలు పోతాయి అనేసి అయితే ఇటు భక్తులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా భక్తులతో అయితే కిక్కిరిసిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి.